అందరికీ నమస్కారం ఈరోజు నెల్లూరు పట్టణంలోని దర్గామెట్ట పోలీస్ స్టేషన్ పరిధిలో అన్నమయ్య శక్తి సమీపంలో ఈరోజు ఉదయం ట్రాఫిక్ లో కొంతమంది కుర్రవాళ్ళు ట్రాఫిక్ లో బండికి బండి తగిలి జరిగిన చిన్న ఘర్షణలో ఇద్దరు ఇరు వ్యక్తుల మధ్య ఘర్షణ జరిగింది దీనికి సంబంధించి వాళ్ళకి చేతులతో కుట్టుకున్న దానికి ఇద్దరికి సింపుల్ ఇంజరీస్ కావడం జరిగింది దీని మీద అర వర్గాల మీద దగ్గర రిపోర్ట్ తీసుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాము ఇక్కడ వాస్తవం ఈ విధంగా జరిగి ఉంటే కొన్ని ఛానల్స్లో ప్రత్యేకంగా కొన్ని లో దీన్ని చాలా హైప్ చేస్తూ నెల్లూరులో పెద్ద రౌడీ మోకలు హల్చల్ అన్నట్టుగా దాన్ని హైప్ చేస్తూ ప్రసారాలు చేయటం చూశాము దీని కత్తులు తీసుకుని తిరిగినట్టుగా కూడా ప్రచారం చేశారు మేము రోజు మేము చూసిన వీడియోలు అన్ని ఇచ్చి దానికి సంబంధించిన వీడియోలు కొన్ని వైరల్ అయినవి చూసాము ఎక్కడ కూడా ఎవరి దగ్గర కూడా ఎలాంటి కత్తులు కానీ ఏమీ లేవు అందరూ చూస్తే కూడా పబ్లిక్ చూస్తే కూడా అందరికీ ఇట్టే అర్థమైపోతుంది కానీ బాధ్యతాయుతంగా ఉండాల్సినటువంటి మీడియా ఛానల్స్ కొన్ని దాన్ని చాలా హైప్ చేస్తూ సమాజంలో ఒక భయభ్రాంతులు సృష్టించే విధంగా బాధ్యత రహిత్యంగా ఆ విధంగా వైరల్ చేయడం అనేది కరెక్ట్ కాదు ఇందుకు సంబంధించి ఏ ఛానల్స్లో అయితే ఆ విధంగా అవాస్తవాల్ని ప్రసారం చేశారో వాళ్ళకి ఖచ్చితంగా దీని మీద నోటీసులు ఇచ్చి చట్టప్రకారంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది థ్యాంక్ యూ